చిట్టి బొండాల ఛాలెంజ్ పెట్టుకున్నాము. సో ఈ ఛాలెంజ్లో ఎవరు గెలుస్తారో చూద్దాం. సో గణేష్ గారు అయితే చాలా ఉత్సాహంగా ఉన్నాడు. వాడైతే చెప్పక్కర్లేదు, స్టార్ట్ చేయకముందుకే తింటా అంటుండు, అట్లా ఉన్నాడు ఆడైతే.
20 అనుకుంటే ఇన్నే జీరో ఏందన్నా, నేను ఎప్పుడు తినాలి, ఎప్పుడు గెలవాలరా నేను?
అంతేనా?
ఫస్ట్ టైం చేస్తున్నా, నాకు చాలా.
గెలుస్తా అనుకుంటున్నావా నువ్వురా?
నేను పక్కా గెలుస్తా.
ఏ నేను గెలుస్తా, నేనే గెలుస్తా.
సరే, మీ ఇద్దరికన్నా ముందు నేను గెలుస్తా, మీ ఇద్దరికన్నా ముందు నేను గెలుస్తా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
చూద్దాం ఎవరు గెలుస్తారో చూద్దాం. సో టైమర్ కూడా పెట్టుకున్నామండి ఇక్కడ, ఒక 5 minutes time ఇక్కడ. సో ఈ 5 minutesలో ఎవరు ఇది కంప్లీట్ చేస్తారో వాళ్ళు విన్నర్స్ అనమాట. ఓడిపోయిన వాళ్ళు మాత్రం నెక్స్ట్ వచ్చే వీడియోలో ఛాలెంజ్ అని ఏదైనా ఒకటి చేయాలి.
ఓకే, సరే,
చేస్తారుగా? ఓకే, స్టార్ట్ చేస్తున్నాము. 1 2 3 స్టార్ట్.
తినరా
let's go.
ఒకటి
బాగున్నారా?
చట్నీ మాత్రం సూపర్.
బామ్మ గెలిచేటట్టు ఉంటారు, రెండు చేతులతో తింటాను. అది అప్పుడే చేస్తున్నాడు, ఆడ ఓడిపోతున్నాడు. పెరుగు మస్తున్నాయి కానీ
మహేంద్ర గారు ఏడ మాట్లాడితే ఏడ పడిపోతారని మాట్లాడే చూడాడు.
నాకు అప్పుడే డౌన్ వస్తున్నాను, డౌన్ వస్తున్నారు నాకు అప్పుడే.
అలా
డౌన్ వస్తున్నాయి. 2 minutes అయిందా? కంతలు వస్తున్నాయి, నవీన దవడలు వస్తున్నాయి, కంతలు వస్తున్నాయి.
మహేంద్ర గారు ఆశపోతుంది. నేను తర్వాత చేయండి ఇప్పుడు అందరూ వాళ్ళు అన్ని తీసుకొని పెడుతుంది, ఏడ పడిపోతున్నారు.
ఎందుకంటే ఇంత ఫాస్ట్ తింటాను నేను, మా ఇంటికి బాగా తింటా. చేసినప్పుడల్లా మా చెల్లె కూడా అది తింటది.
అయిపోయింది.
5 నిమిషాలు అయిపోయిందా?
ఓడిపోయేటట్టు
ఎన్ని నిమిషాలు అయిందిరా?
3 నిమిషాలు అయిపోయింది. మరని హైదరాబాద్ నాతో అసలు ఓడిపోద్దు. ఏయ్ ఊరే నీ అయిపోయినాయి కదా అప్పుడే.
అయిపోయింది.
పోనీ అమ్మ నేను రెండే ఉన్నాయిరా. కాదుగా నాతో నవ్వదుగా.
ఇదిగో నేను తక్కువ పడ్డే, నేను తక్కువ పడ్డే, నిజంగా నేను తక్కువ పడ్డే, నేను తక్కువ పడ్డే, లేదు నీకు తక్కువ పడే.
గణేష్ గెలుస్తాడు, మీరు గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అయిపోయింది.
5 నిమిషాలు టైం పెట్టుకున్నాం, 4 నిమిషాలు 57 సెకండ్లలో కంప్లీట్ చేసిండు. సో ఈ గేమ్లో విన్నర్ వచ్చేసి గణేష్ గాడు. ఈ ఛాలెంజ్లో విన్నర్ వచ్చి గణేష్ గాడు. మహేంద్ర గారు నేను ఓడిపోయినాం. మాకు నెక్స్ట్ వీడియోలో
సెకండ్ నేను ఉంటా, థర్డ్ నువ్వు ఉంటావు.
ఇద్దరు ఓడిపోయినట్టే, ఇద్దరికి ఉంటుంది పనిష్మెంట్. ఇద్దరికి పనిష్మెంట్ ఉంటుంది, నీకుంటుంది నాకుంటుంది, ఇద్దరికి ఉంటుంది. ఎవరు ఓడిపోతే వాళ్ళు పనిష్మెంట్ కంపల్సరీ చేసుకోవాలి, ఇద్దరికి ఉంటుంది పనిష్మెంట్.
అమ్మా అమ్మా
నవ్వే దానికే.
అమ్మా అమ్మా,
ఒరే నా వల్ల కాదు. ఒరే ఇగో నవిలి నవిలి పోయి నొత్తున్నాయి రా నాకైతే.
సింపుల్ తినేవారు నువ్వు,
ఓకే
నా ప్రాక్టీస్ ఆడు.
సింపుల్.
నిజంగా ఈడేంద్ర నీ తక్కువ కాదు,
తక్కువ పెట్టుకున్నా.
అయితే నేను గెలిచాడు.
లేదా ఈక్వల్గా ఉన్నాయి, అందరికి ఈక్వల్గా ఉన్నాయి, ఈక్వల్గానే ఉన్నాయి. సో చూసారు కదా, ఈ ఛాలెంజ్లో మాత్రం మన గణేష్ గారు విన్నరు.
అబ్బా.
నేనే విన్నారు, నేను నేలేపినారా?
సూపరు.
డబ్బులు కొట్టు.
సో నెక్స్ట్ గేమ్ మళ్ళీ నెక్స్ట్ గేమ్లో మళ్ళీ కంపల్సరీ కనెక్ట్ చేస్తాము. ఆ గేమ్లో ఈ రివెంజ్ అనేది ఉంటుంది. ఓడిపోయినాం కాబట్టి ఇద్దరం మీ ఇద్దరం ఖచ్చితంగా ఏదైనా ఒకటి పనిష్మెంట్ చేస్తాం. వీడు చెప్పింది చేస్తాం.
నేనేం చేయాలి పనిష్మెంట్?
వీడు మనకి ఏదైతే చెప్తాడో ఆ పనిష్మెంట్ మన ఇద్దరం చేయాలి ఓడిపోయిన వాళ్ళు.
వాళ్ళు చేయ రాకుండా ఎట్లా చేసి చూపించాలి.
షుగర్
అట్లే ఉండదులే కానీ. సో ఇప్పుడు అర్థమైంది కదా మీకు, గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకి ఏం చేయాలో చెప్తారు. వాళ్ళు చెప్పింది మీకు కంపల్సరీ చేయాలి. ఇది ఛాలెంజ్ అనమాట. సో ఈ నేనైతే నువ్వు అనుకున్నావు, నువ్వు విన్ అవుతావు అనుకున్నావరా?
నేను అనుకోలే, ఈడు విన్ అవుతాడు అనుకున్నా,
నేను కంపల్సరీ వాడే విన్ అవుతాడు అనుకున్నా.
నేనైతే అనుకున్నా నేను, కానీ
వాడే విన్ అవుతాడు అనుకున్నా, వాడే స్లో అయ్యిండు.
నాకైతే సడన్గా ఒక స్టేజ్కి రాగానే నాకైతే పోయి దవడలు వస్తున్నాయి, తల కంతలు వస్తున్నాయి.
మరి నాకు ఈ మొత్తం కానీ నేను గెలవాలని తిన్నా.
నీ నిజంగా నిన్నైతే ఎక్స్పెక్ట్ చేయలేదు గెలుస్తాడని. నీకురా మహేంద్ర ఏమనిపించిందిరా గేమ్?
నా గేమ్ మంచిగా నేనే గెలుస్తా అనుకున్నా, కానీ లాస్ట్లో అన్ని ఒకేసారి పెట్టే వరకు దవడలు ఇన్ని అలవాటు అటు కదలట్లేగా, ఏటు ఎటు కాదట్లేదు దవడలు.
ఎటు కలుతలేవు.
నా ఏదో ఫస్ట్ మంచిగా పోయినాయి, ఇక తర్వాత ఇటు అటు వేసే వరకు ఇటు కదలట్లేదు ఇది కదలట్లేదు.
ఫస్ట్ నాకు ఈ బొగ్గలు వచ్చినాయి, తర్వాతకి ఈ కంతలు వచ్చినాయి, తర్వాతకి ఇదంతా వస్తుంది. ఇక
మరి నాకు కూడా వస్తుంది, నేను ఎవరు చెప్పను.
చెప్పరాదు,
ఈయన వచ్చినా నువ్వు అరే ఎట ఇది ఎట్ట తిన్నారా, ఈ నాయన్ని చూడండి ఉన్నాయి, వాణి చూడండి ఉన్నాయి, ఈడు అమ్మటే అయిపోయినాయి
సింపుల్ తింటుండు.
ఈ ప్రాక్టీస్ ఇంటికాడ చేసిన,
ఇంటికాడ. అంతేనా ఎట్లా?
అమ్మ చేసినప్పుడు మా చెల్లి ఆ రూమ్లో పోయినప్పుడు నేను చిన్న పోయి తినేదాన్ని. అట్లా
అయ్యమ్మ ఈసారి మనం కూడా చేయాలరా. నెక్స్ట్ టైము మంచి ఛాలెంజ్తో మేము ముందుకు వస్తాం కంపల్సరీ.
ముందుకు వస్తా.
ఒక ఈసారి ఫుడ్ మంచి ఫుడ్ మీల్స్తో వస్తాం. నేనైతే బిర్యానీ అనుకుంటున్నా, మరి మన వాళ్ళు ఏమంటారు?
ఏ బిర్యానీ వద్దు, వైట్ రైస్ చికెన్ కర్రీ బిర్యానీనా?
లేదు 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 బిర్యానీ దాంట్లో కంపల్సరీ నేనైతే గెలుస్తా. మరి వీళ్ళని చూడాలి ఇక.
ఏ నేను గెలుస్తా కన్ఫర్మ్, ఎందుకంటే
ఇప్పుడు మన ఇద్దరం చేసినట్టే ఉంది, నువ్వు గెలుస్తారా నీకు ఆడే గెలిచి.
Flashback.
మీ ఇద్దరికన్నా ముందు నేను గెలుస్తా, మీ ఇద్దరికన్నా ముందు నేను గెలుస్తా.
నేనే గెలుస్తా, నేనే గెలుస్తా.
ఇద్దరం చేసినట్టే ఉంది, నువ్వు గెలుస్తారా నీకు ఆడే గెలిచి.
మీ ఇద్దరి కోసం నేను ఓడిపోతలే.
మరి
ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లాస్ట్ గంట కొట్టండి.
అది మర్చిపోవద్దు.
కానీ గెలిచింది నేనే, ఈడు కాదు.
గెలిచింది మాత్రం వీడే, వీడు.
నేను కదా. ఏ.